హాయ్ హలో, నేనండి మీ Arunani. ఈరోజు నేను గుంట పునుగులు అలాగే రవ్వ దోశ చూపిస్తానండి. పక్కా కొలతలతో పప్పు కూడా ఎలా పోసుకోవాలో ఒకసారి నేనైతే చూపిస్తున్నాను. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి. దానికి నేను 3 గ్లాసులు అదే కప్పుతో 3 కప్పులు అయితే రేషన్ బియ్యం వేసుకున్నానండి. ఒక కప్పు అటుకులు వేసుకున్నాను. అటుకులు లేకపోతే ఆ ప్లేస్లో మీరు గ్రైండ్ చేసేటప్పుడు రైస్ అయినా వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. అంటే ఒక పప్పుకి ఒక గ్లాస్ పప్పుకి 3 గ్లాసులు బియ్యం, ఒక గ్లాస్ అటుకులు, కాస్త మెంతులు అయితే వేసుకున్నానండి. 3 గంటల సేపు వీటిని నాననిచ్చాను. వాటర్ పోసేసి ఫ్రీగా 3 గంటల సేపు పక్కన పెట్టేయాలి. రేషన్ బియ్యం, దొడ్డు బియ్యం అంటారు కదండి, అందరికీ తెలిసిందే కదా, ఆ బియ్యమే పోసుకోవాలండి. నానిన తర్వాత ఒకసారి అయితే శుభ్రంగా కడిగేసుకున్నానండి. 3 గంటలు అయిపోయింది. నేను ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. మిక్సీ వేసుకుంటున్నాను. మిక్సీలో మెత్తగా పప్పునైతే నలగనివ్వాలి. చూసారు కదండి, ఇలాగా ఈ క్వాంటిటీలో తీసుకోవాలి. నైట్ అంతా నేనైతే మూత పెట్టి పెట్టేస్తానండి. మార్నింగ్ నాకు కావాల్సినంత పిండిని ఒక గిన్నెలోకి అయితే తీసుకొని చూసారా పిండి నీట్గా ఎంత మృదువుగా ఉందో. అవునండి, నేను చేసే వర్క్లో కూడా ఇలాగే చేస్తాము. చాలా క్వాంటిటీ అయితే యూజ్ చేస్తారండి. చాలా మంచి నెంబర్ 1 సరుకు వాడతారు. గుళ్ళు ఎప్పుడైనా మంచివైతేనే బాగుంటాయండి. ఇంకా పొట్టుపప్పు ఉంటే ఇంకా మంచిదండి. ఇప్పుడు పొట్టుపప్పు ఎవరు కడగలేకపోతున్నారు కదా. అయితే నేను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర కట్ చేసుకొని కలిపేసుకున్నానండి. సాల్ట్ కూడా వేసుకున్నాను రుచికి సరిపడా. ఇదిగోండి గుంట పునుగులది ఉంటుంది కదా, నాన్ స్టిక్దండి. నేనైతే పొయ్యి వెలిగించుకొని ప్రతి దానికి కూడా ఆయిల్ కొంచెం ఒక స్పూన్ స్పూన్ ఆయిల్ పడుతుందండి ప్రతి దాంట్లోనూ.
సరే, ఇలా బాటిల్స్తో పోస్తే ఎక్కువ పడిపోతుందండి. అందుకే నేను ఒక దాని నిండా అయితే ఫిల్ చేసేసుకున్నాను. ఫిల్ చేసుకొని స్పూన్తో ప్రతి దాంట్లోకి కూడా వేస్తున్నాను అనమాట. ఇదైతే బాగుందనిపించింది నాకు, గిన్నె వేస్ట్ అవ్వకుండా. మళ్ళీ గిన్నె వేస్ట్ అవ్వ కడగ ఇవన్నీ ఎందుకులే అని చెప్పి ఒకటైతే వదిలేసి దాంట్లో నూనె వేసుకున్నాను అనమాట. నూనె అన్నిటిలోనూ సరిపడు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కలుపుకున్న పిండినండి ప్రతి దాంట్లోనూ కాస్త మంట హై ఫ్లేమ్ మీద ఒక్క నిమిషం ఉంచి సిమ్లో పెట్టేసుకుందాం. ఎందుకంటే నూనె వేడెక్కుతుంది. ఇదిగోండి, ప్రతి దాంట్లోనూ నేను గరిటె గరిటె పిండి అయితే వేస్తున్నాను. చిన్న గరిటె తీసుకున్నాను కదా నేను. స్కూల్ నుంచి వచ్చేపాటికి పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మార్నింగ్ టిఫిన్ అప్పుడు కూడా దోశలే ఎప్పుడు బోర్ కొట్టకుండా ఇది కూడా చాలా సింపుల్ అండి. 2 సార్లు వేసామంటే ఇద్దరు పిల్లలకి సరిపోతాయి. ప్రతి దాంట్లోనూ ఇలాగా ఫిల్ చేశాను. అది మాత్రం అలా వదిలేసాను. తిరగేసుకున్న తర్వాత నూనె మళ్ళీ ఎలాగో ప్రతి దాని మీద వేయాల్సి వస్తుంది కదా అని ఒక నిమిషం పాటు మూత పెట్టుకోండి, ఎక్కువసేపు అక్కర్లేదు. ఇదిగోండి, నిమిషం తర్వాత చూద్దాము. ఇప్పుడు తీసుకుంటే బాగుంటుందండి. నా దగ్గర లేదు, చాకు అయితే తీసుకున్నాను. మీరు ఫోర్క్ ఉంటే ఫోర్క్ వాడచ్చు ఈ ప్లేస్లో, లేదంటే చాకుతోనైనా వచ్చేస్తుందిలేండి. చూసారా ఎంత బాగా కాలినాయో పునుగులు, చాలా నీట్గా చాలా చక్కగా వచ్చాయి కదండి. అన్నిటినీ కూడా తిరిగేసుకున్నాను. తిరిగేసుకున్నాక మళ్ళీ ప్రతి దాని మీద కూడా కాస్త కాస్త నూనె అప్లై చేస్తే సెకండ్ వైపు కూడా బాగా కాలుతుందండి. అదొక్కటే మాడిందండి కాస్త ముందేసేసరికి. సరేలేండి, మిగతావన్నీ మాత్రం మంచి కలర్లో చక్కగా వచ్చాయి కదా.
గుంట పునుగులు అయితే రెడీ అయిపోయినాయండి. రెండో వైపు కూడా కాలిన తర్వాత మనం ఒక్కొక్కటిగాను తీసేసుకొని ప్లేట్లో పెట్టుకోవచ్చు. మరి నా వీడియోలు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు ఏదైనా వంట గురించి డౌట్ ఉంటే చేయాలి అంటే చెప్పండి, ఆ రెసిపీ నేను చేసి అయితే పోస్ట్ చేస్తాను. ఇదిగోండి తీసేస్తున్నాను ప్రతిదాన్ని కూడా. దీంట్లోకి పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. నా దగ్గర అంత సమయం లేదు, ఈసారి పల్లీ చట్నీకి చేస్తాను. ఇప్పుడు నేనైతే మాత్రం వీటిని కారపొడితోనే తిన్నానండి. ఆల్రెడీ తినేసినాకే మీకు వీడియో పెడుతున్నాను, లేదంటే మరి చల్లారిపోతాయి కదా, అందుకని. వీడియో నచ్చితే లైక్ చేయండి.